ఇతర కీటకాలకి నాకైతే కొరియర్ వచ్చింది. ఈ కొరియర్ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. లిటరలీ నేను ఈ ఇల్లు తీసుకున్నప్పటి నుంచి, బట్ దానికోసం మైదా అది వాడడం అస్సలు హెల్దీ కాదు కాబట్టి స్టీమ్ చేస్తారు కదా, అలా చేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. ఈరోజు srikrishnajanmastami కాబట్టి నేను కృష్ణుడి పాదాలు వేస్తున్నాను. ఇది నాకు చాలా సంవత్సరాల నుంచి అలవాటు. సాధారణంగా మన సాంప్రదాయం ఏంటి అని అంటే ముగ్గు వేసిన ఇలాంటి శుభకార్యాలకి మనం ఏదైనా వాడాలి అనుకున్నా దానికి ఎక్కువగా మనం పసుపు ఆర్ రైస్ ఫ్లోర్ని వాడుతూ ఉంటాము. బియ్యపిండి చాలా మంచిది. దాంతో పాటుగా ఏంటి అని అంటే ఇతర కీటకాలకి, ఇతర పక్షులకి కానివ్వండి, ఇంకా దేనికైనా కానివ్వండి, అది ఆహారంగా ఉంటుంది కాబట్టి మనం వాకిట్లో వేసినప్పుడు ముగ్గులాగా వేస్తూ ఉంటాము, లేకపోతే ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటాము. మన ధర్మం మనకి ప్రకృతికి చాలా ముడివేసింది. ప్రతిదీ మనకి ప్రకృతితో ముడిపెట్టి ఉంటుంది. మీరు ఏ ఏ టాపిక్ తీసుకున్నా, ఏ సాంప్రదాయం తీసుకున్నా మనకి ప్రకృతికి ఖచ్చితంగా కనెక్షన్ ఉంటుంది. సో అది. అండ్ నేనంతా ఇంకా బయట అడుగులన్నీ వేయించాను. అన్నీ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత నాకైతే కొరియర్ వచ్చింది. ఈ కొరియర్ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. లిటరలీ నేను ఈ ఇల్లు తీసుకున్నప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట ఇలాంటి items కొనుక్కోవడానికి. Because అసలు నా నా మోటివే ఇల్లు ఇలా రెడీ చేసుకొని నాకు ఒక వ్లాగింగ్ ఛానల్ చేయాలి ఇలా అని చాలా రోజుల నుంచి ఉంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాదు, అంటే ఏదో నార్మల్గా పెట్టేశాను అన్నట్టు కాదు. ఇది నా డ్రీమ్, వ్లాగింగ్ ఛానల్ అనేది నా డ్రీమ్ అనమాట. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ నేను షూట్ చేస్తాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటా ఒక ఇల్లు కొనుక్కోవాలి, అది నాకు నచ్చినట్టుగా నేను ప్లాన్ చేసుకోవాలి. అండ్ వంట పాత్రలు కానివ్వండి, ఏదైనా కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి అన్నట్టుగా చాలా ఆశలు ఉండేవి. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేనైతే అవి నెరవేర్చుకుంటున్నా.
అబ్బా, ఎన్ని రోజుల కలనో అండి ఇది నాకు. అంటే మీరు అనుకోవచ్చు ఏముంది దానికి కొనుక్కోవచ్చు కదా అని, బట్ ఇంట్లో అస్సలు ఒప్పుకోరు అనమాట ఇలాంటివి. అంటే క్రింద పడిపోతే పగిలిపోతాయి, ఎందుకు అనవసరంగా అంటూ ఉంటారు. సో మనకి ఇష్టమైనవి కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా అది చిన్నదైనా పెద్దదైనా ఆనందం అయితే ఎక్కువగా ఉంటుంది కదా. సో అదే నేను ఫీల్ అవుతున్నా ఇప్పుడు. ఇది త్రీ సెట్ వచ్చిందనమాట. క్లే క్లే ఏమంటారు వంట పాత్రలు, మట్టి పాత్రలు. ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది, అంటే ఎక్కువగా దీన్ని కాలుస్తారనమాట, అందుకే ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది. రేటింగ్ అది చూసిన తర్వాతనే నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా బాగా వచ్చాయి. ఇక్కడ వరకు హ్యాపీగా ఉన్నా. తర్వాత దీన్ని సీజనింగ్ చేయడము, దీన్ని కుక్ చేయడానికి వాడడము, అవన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే అండ్ కొంచెం హెడేక్ కూడా ఉంటుంది. I mean ఎక్కువగా వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా. నార్మల్ స్టీల్ పాత్రల కన్నా ఇంకా అల్యూమినియం పాత్రల కన్నా దీనికి పని ఎక్కువగా ఉంటుంది. ఎట్ the same time మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ని కూడా ఇస్తుంది. బట్ ఇవి తీసుకున్నప్పుడు మనం మంచి క్వాలిటీలో తీసుకోవాలి. అంటే నార్మల్ మట్టితో చేసినవి కూడా ఉంటాయి, అలా కాకుండా కొంచెం క్వాలిటీ చూసుకొని తీసుకుంటే గనక ఖచ్చితంగా మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. పూర్వకాలంలో అయితే అసలు మొత్తం ఇలాంటివే ఉండేవి. ఈ అల్యూమినియం కానివ్వండి, స్టీల్ ఇవన్నీ ఏమీ లేవు లేవు అప్పుడు. సో మట్టి పాత్రల్లోనే కుక్ చేసుకునే వాళ్ళు. నేను ఊరికే మా నాన్నమ్మని పదే పదే అడుగుతుండే అనమాట, అప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు, ఎలా వండుకునేవాళ్ళు, అవన్నీ చాలా ఇంట్రెస్ట్ నాకు. ఇంకా ఇలాంటి ఇంట్లో కన్నా అంటే ఇలా పాష్గా బ్రతకడం కన్నా కూడా మట్టితో కట్టిన ఇల్లు ఉంటుంది కదా, దాంట్లో మట్టి పాత్రల్లో వంట, అది నాకు చాలా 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 ఇష్టం. అంటే నన్ను ఎక్కడ వదిలేసినా నేను బ్రతకగలుగుతా, అంత అంత ఇష్టం అనమాట నాకు. సో ఫ్యూచర్లో మేబీ అన్ని బాధ్యతలు అయిపోయినాక చెయ్యొచ్చేమో, తెలీదు. మీరేం భయపడలేదు కదా? ఏం లేదులేండి. ప్రొద్దున్నే లేచి నేను ఏ సాంగ్ వింటానో అది నాకు మైండ్లో అదే వస్తుంది అనమాట. ఏ పని చేస్తున్నా అది హమ్ చేస్తూనే ఉంటా డే అంతా. ఇంకా ఒక్కొక్కసారి నెక్స్ట్ డే కూడా వస్తుంది అనమాట. సో అంత పిచ్చి సింగింగ్ అంటే నాకు. బై the way, నేను ఇవాళ ఏం చేస్తున్నా అంటే కోకోనట్ షుగర్ కేక్ చేస్తున్నా. బట్ దానికోసం మైదా అది వాడడం అస్సలు హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ నార్మల్గా చపాతీ పిండి తీసుకుంటున్నా, ఇది మల్టీగ్రెయిన్ అనమాట, చాలా మంచిది. ఇఫ్ మీరు పిల్లలకి ఇవ్వాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. అండ్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నా. షుగర్ ప్లేస్ ప్లేస్లో కొబ్బరి షుగర్ కావచ్చు, లేకపోతే జాగ్రీ కావచ్చు, యూస్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అంటే షుగర్ పేషెంట్స్ వాళ్ళు తినలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా బెల్లం లాంటివి యూస్ చేయొచ్చు. అది కూడా ఎక్కువగా తినొద్దు, బట్ కొంచెమైనా టేస్ట్ చేయొచ్చు కదా. సో అది నేనైతే షుగర్ పౌడర్ చేసి వేసాను. మనం వెంటనే వేస్తే అది కరగదు. సో కేక్ తినేటప్పుడు అది మనకి తగులుతూ ఉంటుందన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది. ఫస్ట్ మీరు గ్రైండ్ చేసేసి వేసుకోండి. అండ్ ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను, అది కూడా బాగా గ్రైండ్ చేసేసాను. కొంచెం ఒక టూ త్రీ ఇలాచీ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది సో తినే వాళ్ళకి. అండ్ దాని తర్వాత హాఫ్ కప్పు కాదు, ముప్పావు కప్పు పట్టింది నాకు పాలు. కాచి చల్లార్చిన పాలు వేసుకోండి, పచ్చివైనా వేసుకోవచ్చు, no problem. So half cup వేసాను కదా, సో మొత్తం నాకు ముప్పావు కప్పు పట్టిందనమాట. మీరు అది కొలతగా చూసుకోకుండా జస్ట్ మీరు కన్సిస్టెన్సీ చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ వంట సోడా వేసుకోవాలి. ఇది చాలా చిట్టి స్పూన్ అనమాట, మామూలుగా మనం వాడే స్పూన్లో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని దీని దీనిపైన కొంచెం లెమన్ స్క్వీజ్ చేస్తూ ఉంటే ఇలా అవుతుంది. సో ఇలాగే అవ్వాలన్నమాట, మనం దానిపైనే వేసుకోవాలి, అప్పుడు అది కేక్ కొంచెం పఫీగా రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఎక్కువగా వేయకండి లెమన్, మరీ పుల్లగా అయిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. సో ఆల్మోస్ట్ బ్యాటర్ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి నేను దీన్ని ప్రీ హీట్ చేస్తున్నాను ఓవెన్ని. మీ దగ్గర ఓవెన్ అవైలబుల్గా లేకపోతే మీరు దీన్ని స్టీమ్లో ఉడికించుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్రలో పెట్టి స్టీమ్ చేస్తారు కదా, అలా చేసుకోవచ్చు హాయిగా. సో అదనమాట. ఇంకా కేక్ ప్యాన్ తీసుకొని దానికి కొంచెం గీ ఆర్ బటర్ అప్లై చేసుకొని దానికి పిండి దానిపైన చల్లేయాలి. సో అలా చేయడం వల్ల మనం కేక్ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట, లేదంటే దానికి అంటుకుంటుంది. సో వేసిన తర్వాత ఈ బ్యాటర్ మొత్తం దీంట్లోకి వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా దీన్ని ట్యాప్ చేయాలి. ట్యాప్ కాదు, జస్ట్ ఇలా మూవ్ చేస్తే అది మూవ్ అవుతుంది, ఎందుకంటే అంత లూజ్గా లేదు బ్యాటర్, కొంచెం టైట్గా ఉంది కాబట్టి. సో ఇది నేను ఇప్పుడు ప్రీ హీట్ చేసిన ఓవెన్లో పెట్టేస్తున్నాను, థర్టీ మినిట్స్ పెడుతున్నాను. సో థర్టీ మినిట్స్లో అది బాగా కుక్ అయిపోతుంది. ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను మీకు.
సో మన కేక్ రెడీ అవుతుంది, ఇంకా ఇంకా కుక్ అవుతుందిలేండి. చూసారా కొంచెం పైకి వచ్చింది. సో ఇదన్నమాట. This is all for today guys. And next ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు take care, I love you. And ఈ వీడియో మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.